రోజు బ్రేకింగ్ న్యూస్ లో మాతో చేరినందుకు ధన్యవాదాలు. ఇది ఈ వార్త యొక్క ఒక నిమిషం సారాంశం.
నమస్కారం. తమిళనాడులోని కరూర్లో నటుడు, రాజకీయ నాయకుడు విజయ్ ర్యాలీలో జరిగిన ఘోరమైన తొక్కిసలాటతో దేశం దిగ్భ్రాంతికి గురైంది. 65 ఏళ్ల సుకున అనే మహిళ ఆదివారం రాత్రి ఆలస్యంగా గాయాలతో మరణించడంతో మృతుల సంఖ్య విషాదకరంగా 41కి పెరిగింది. ఈ తొక్కిసలాట సెప్టెంబర్ 27, 2025 శనివారం సాయంత్రం వేలాయుధంపాలయంలో జరిగింది. విజయ్ యొక్క తమిళగ వెట్రి కజగం TVK పార్టీకి రాజకీయ ప్రదర్శనగా మొదలైన ఈ కార్యక్రమం ఊహించని విపత్తుగా మారింది. అనుమతించబడిన 10,000 మంది కంటే ఎక్కువ, సుమారు 27,000 మందికి పైగా జనం విజయ్ ప్రచార వాహనం వైపు దూసుకురావడంతో ప్రజలు తొక్కిసలాటలో నలిగిపోయారని నివేదికలు చెబుతున్నాయి. ఎక్కువసేపు వేచి ఉండటం మరియు సాధ్యమయ్యే పవర్ కట్ కూడా గందరగోళాన్ని పెంచిందని ప్రత్యక్ష సాక్షులు తెలిపారు.
రోజు బ్రేకింగ్ న్యూస్ లో మాతో చేరినందుకు ధన్యవాదాలు. ఇది ఈ వార్త యొక్క ఒక నిమిషం సారాంశం.
నటుడు, రాజకీయ నాయకుడు విజయ్ యొక్క తమిళగ వెట్రి కజగం TVK ర్యాలీలో జరిగిన కరూర్ తొక్కిసలాట దేశాన్ని దిగ్భ్రాంతికి గురిచేసింది. ఈ వీడియో, 10 మంది పిల్లలు మరియు 2 సంవత్సరాల చిన్నారితో సహా 41 మంది ప్రాణాలను బలిగొన్న ఆ విషాదం యొక్క వివరణాత్మక, నిమిషం నిమిషం విశ్లేషణను అందిస్తుంది. సెప్టెంబర్ 27, 2025 శనివారం సాయంత్రం జరిగిన ఈ భయంకరమైన ప్రాణనష్టం, తమిళనాడులో పెద్ద రాజకీయ మరియు చట్టపరమైన నిందారోపణల ఆటను ప్రారంభించింది. వేలాయుధంపాలయంలో తొక్కిసలాటకు దారితీసిన ప్రధాన కారకాలను మేము వివరిస్తాము. ఇందులో ఆమోదించబడిన 10,000 పరిమితిని మించిన సుమారు 30,000 మంది జన సమూహం, విజయ్ రాకలో 8 గంటల కీలక ఆలస్యం, మరియు గందరగోళాన్ని పెంచిన ఆకస్మిక జన సమూహ పెరుగుదల యొక్క ప్రత్యక్ష సాక్షుల ఖాతాలు ఉన్నాయి. Bussy Anand మరియు విపి మతియలగన్ వంటి TVK యొక్క అగ్రశ్రేణి కార్యకర్తలపై నేరపూరిత నిర్లక్ష్యం కోసం పోలీసులు కేసు నమోదు చేయడంతో సహా అధికారిక ప్రతిస్పందనను మేము వివరంగా తెలియజేస్తాము. అంతేకాకుండా, TVK యొక్క ప్రతి ఆరోపణలను మేము కవర్ చేస్తాము. వారు లాఠీచార్జ్ మరియు రాళ్ల దాడిని ప్రస్తావిస్తూ, ఇది ఒక కుట్ర అని ఆరోపిస్తూ సిబిఐ విచారణకు డిమాండ్ చేస్తూ మద్రాస్ హైకోర్టును ఆశ్రయించారు. రిటైర్డ్ న్యాయమూర్తి Justice Aruna Jagadeesan నేతృత్వంలో న్యాయ విచారణ కమిషన్ను ప్రభుత్వం ఏర్పాటు చేసింది. రాష్ట్రం 10 లక్ష రూపాయలు మరియు విజయ్ 20 లక్ష రూపాయలు ఇద్దరూ పరిహారం ప్రకటించినప్పటికీ, ఈ విషాదం భారతదేశంలో రాజకీయ ర్యాలీల భద్రతా ప్రోటోకాళ్లపై కఠినమైన దృష్టిని సారించింది. 2 సంవత్సరాల గురు విష్ణు కుటుంబం వంటి కుటుంబాల తీవ్ర దుఃఖం, ఈ విషాద రాజకీయ ప్రదర్శన యొక్క అంతిమ మానవ ఖర్చును నొక్కి చెబుతోంది.